ఓం నమః శివాయ. శివతత్వంలో శివలింగం. అసలు శివలింగం అంటే ఏమిటి? శివలింగోద్భవం ఎలా జరిగింది? శివుడిని లింగ రూపంలోనే ఎందుకు పూజించాలి? ఇలా ఎన్నో ప్రశ్నలుంటాయి అందరికీ. శూన్య ఆకాశము, అనంత బ్రహ్మాండము, నిరాకార పరమ పురుషునికి సంకేతము శివలింగం. శివలింగం అంటే ఆది అంతం లేనిది. శివపురాణం ప్రకారం బ్రహ్మ విష్ణువు ఇద్దరిలో ఎవరు గొప్ప అనే సంవాదం జరిగింది. వారిని శాంతింపజేయడానికి శంభుడు మహాద్భుతమైన అగ్ని స్తంభాకారంలో నిలిచాడు. బ్రహ్మ విష్ణువు ఈ అగ్ని స్తంభం ఎక్కడ నుండి పుట్టింది, దీని ఆద్యంతములు ఎక్కడా అని పరిశోధించాలని బయలుదేరారు. విష్ణువు సుకార రూపాన్ని ధరించి ఆదిని, బ్రహ్మ అంశరూపాన్ని పొంది దాని అంతాన్ని కనిపెట్టాలని బయలుదేరారు. ఎంత దూరం పయనించినా దాని ఆదిని కనుగొనలేక విష్ణువు యథాస్థానానికి వచ్చి చేరుతాడు. బ్రహ్మగారు అంతంని కనుగొన్నానని అసత్యమాడాడు. అంతం కనుగొన్నానని మొగలి పువ్వుని సాక్ష్యంగా చెప్పడానికి ఒప్పిస్తాడు. అలాగే చెప్పిస్తాడు కూడా. ఈ కూట సాక్ష్యాన్ని నమ్మి విష్ణువు బ్రహ్మ నిజంగానే లింగ అగ్రాన్ని సేవించాడనే విశ్వాసంతో బ్రహ్మను పూజించాడు. దుర్బుద్ధితో అసత్యమాడిన బ్రహ్మను శిక్షించటానికై ఈశ్వరుడు అగ్నిలింగం నుండి ప్రత్యక్షమవుతాడు. విష్ణువు సత్యాన్ని చెప్పిన కారణంగా భూలోకంలో నాతో సమంగా నీకు పూజలు సత్కారాలు లభిస్తాయి అని అంటాడు. బ్రహ్మ అసత్యమాడిన కారణంగా ఇకపై నీకు పూజాదుల యందు స్థానం లేకుండుగాక అని శపిస్తాడు. బ్రహ్మాండంలో ఉన్న సకల శక్తి శివలింగంలోనే నిక్షిప్తమై ఉన్నాయి. శివలింగం మన బ్రహ్మాండం యొక్క ఆకృతి. శివలింగం శివపార్వతుల అర్ధనారీశ్వర తత్వం. ప్రకృతి పురుషుని యొక్క సమానత్వమే శివలింగ రూపం. అంటే సృష్టిలో ప్రకృతి పురుషుడు వేరువేరు కాదు, ఇద్దరూ ఒక్కరే. అలాగే ఇద్దరూ ఉంటేనే సృష్టి పూర్తవుతుంది. లింగం శివుడైతే పీఠం పార్వతి. శివపార్వతులు కలిస్తేనే ఈ సృష్టి. అదే శివలింగ స్వరూపం. పురాణాల ప్రకారం కొన్ని వేల సంవత్సరాల పూర్వం విక్రమనామ సంవత్సరంలో భయంకరమైన ఉల్కపాతం సంభవించింది. అప్పుడే శివుడి ఆవిర్భావం జరిగింది. భూమి మీద ఎక్కడెక్కడైతే ఉల్కపిండాలు పడ్డాయో అక్కడ శివలింగాలు ఏర్పడ్డాయి, మందిరాలు నిర్మితమయ్యాయి. అలా కొన్ని వేల లక్షల